కార్తీక మాసం చివరి సోమవారం సందర్భంగా ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. తెల్లవారుజాము నుండే ఆలయాలకు పోటెత్తిన భక్తులు పూజలు, అభిషేకాలు విశేషంగా నిర్వహించారు. కార్తీక మాసం చివరి సోమవారం సందర్భంగా నల్గొండ పట్టణం పానగల్లోని ఛాయా సోమేశ్వరాలయంలో భక్తుల సందడి నెలకొంది. తెల్లవారుజామునే ఆలయానికి పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు ఛాయా సోమేశ్వరునికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో బాలకృష్ణ, అర్చకులు అజయ్ కుమార్, ఉదయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
అయ్యగారు ఇటు చూడండి.
ఓం నమ శివాయ. శ్రీ శ్రీ ఛాయా సోమేశ్వర స్వామి దేవస్థానం ఈరోజు కార్తీక మాసం చివరి సోమవారం, నాలుగో సోమవారము. ఈరోజు బ్రహ్మముహూర్తంలో లక్ష్మీ గణపతి పూజ కార్యక్రమం, అదేవిధంగా బ్రహ్మముహూర్తంలో మహాన్యాసపూర్వక రుద్రాభిషేకాన్ని నిర్వహించుకోవడం జరిగినది. అదేవిధంగా భక్తులు స్వస్థాలతోటే అభిషేకం, గర్భాలయంకి వెళ్ళి వాళ్ళ స్వస్థాలతో అభిషేకాన్ని నిర్వహించుకోవడం జరిగినది. ఈ కార్తీక మాసంలో అత్యధికమైన శివకేశవులకు ప్రీతికరము. ఈ కార్తీక మాసంలో ఇక్కడ మన బయటలో ఉన్నట్టు పుష్కర ఘాటులో 365 ఒత్తులు వెలిగించి వాళ్ళ మొక్కుబళ్ళు చెల్లించుకోవడం జరుగుతున్నది. అదేవిధంగా ఈ భక్తులు తెల్లవారుజామున అధిక సంఖ్యలో వచ్చి భక్తులు రావడం జరుగుతుంది. ఇటు నల్గొండ నుంచి కాకుండా ఇటు హైదరాబాద్ నుంచి అధిక సంఖ్యలో వచ్చి ఆ స్వామివారి దర్శించుకోవడం జరుగుతున్నది. అదేవిధంగా ప్రదోష కాలంలో ఆకాశ దీపం కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్తీక మాసము.
అదేవిధంగా పానగల్లోని పచ్చల సోమేశ్వర స్వామి ఆలయంలో కార్తీక మాసం చివరి సోమవారం సందర్భంగా భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. పూజలు, అభిషేకాలు విశేషంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు నవీన్ శర్మ, విశాల్ శర్మ, భక్తులు ఆలకుంట్ల నాగరత్నం రాజు, చాపల యాదయ్య, మహేష్, సాయి తదితరులు పాల్గొన్నారు.
దేవాయ యజ్ఞం తన్వానాః అతస్మం పురుషం వశుం.
సహ కుటుంబస్య గోత్రోద్భవస్య సత్యనారాయణనామ్నస్య పార్వతమ్మనామ్నస్య సహ కుటుంబానామస్య విద్యర్థం అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపుర శ్రీమన్మహాదేవాయ నమః.
ఓం నమ శివాయ. శ్రీ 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 పచ్చల సోమేశ్వర స్వామి దేవస్థానము కార్తీక మాసం పురస్కరించుకొని ఈరోజు నాలుగో సోమవారము. ఈరోజు భక్తులు ఉదయాన్నే 4 గంటల నుంచి స్వామివారి దర్శనానికి వచ్చారు. అలాగే స్వామివారి యొక్క ఉదయం 4 గంటల నుంచి స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలు మహావైభవంగా జరిగాయి. అలాగే స్వాములు కూడా దాదాపు వందల మంది స్వాములు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకున్నారు, స్వామివారికి అభిషేకం చేసినారు. అలాగే అమ్మవారికి కుంకుమార్చన కార్యక్రమాలు కూడా మహావైభవంగా జరిగాయి. అలాగే ఈ కార్తీక మాసం పురస్కరించుకొని రేపు మంగళవారము సాయంత్రం 6 గంటలకు ఏకకాలంలో నందీశ్వరునికి మరియు శివునికి ఏకకాల రుద్రాభిషేకంలో కూడా జరుగుతున్నాయి. కావున భక్తులందరూ కూడా దాంట్లో పాల్గొనాలి. అలాగే చివరి రోజైన బుధవారం రోజున కార్తీక మాసం ఈ నెల మొత్తం పురస్కరించుకుని స్వామివారి చేత భక్తుల చేత స్వామివారికి అన్నదాన కార్యక్రమము చివరి రోజున ఉంటుంది. అందరూ కూడా ఆ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగానే మా యొక్క మనవి. ఓం నమః శివాయ.
అదేవిధంగా తులసీనగర్లోని శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయంలో కార్తీక మాసం చివరి సోమవారం సందర్భంగా భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి ఆలయంలో కొలువై ఉన్న శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామిని దర్శించుకున్నారు. విశేషంగా పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో కళాసిక కుశలయ్య, అర్చకులు రంగాపురం హరీష్ శర్మ, పోతులపాటి శివప్రసాద్ శర్మ, హనుమంతాచార్యులు, భక్తులు కత్తుల జగన్ కుమార్, ప్రభాకర్ రెడ్డి, మిరియాల యాదగిరి, గంధం రూపేందర్, రవి, ఆలయ సిబ్బంది శేఖర్, గోదాదేవి, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఓం నమో భగవతే రుద్రాయ దైషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాం తదే నమః. యాదుషి శివతమ శివం బభూవతే ధనుః శివాసరవ్యా యాతవతయా నో రుద్రముడయా యాతే రుద్ర శివా తనూరఘోరా హింతా విచాకజీ. కొబ్బరికాయ కొట్టి చెంబులో పట్టుకోయండి. యా యక్ష్మనాసదో అధ్యవోదధివక్తా ప్రథమో దైవ్యో విజగో అహీగుశ్చ సర్వాణి జంభయన్ సర్వాశ్చ ఏ హేమాగుం రుద్ర అభితో దిక్షుః పితా సహస్రశో వీశాగుం హేళయీమహే అసవ్యో సర్పతి నీలగ్రీవో విలోహితః కుశేనం గోప అదృ నీలగ్రీవాయ సహస్రాక్షాయ మీఢుషే అథో ఏ సుతత్వానో హంతేభ్యో కరన్నమః ప్రముంచ ధన్వనస్వం. తీసుకోండి, తీర్థం తీసుకోండి.
శ్రీ శ్రీ భక్తాంజనేయ స్వామివారి దేవస్థానం తులసీనగర్ నల్గొండ నందు ఈరోజు కార్తీక ఆఖరి సోమవారాన్ని పురస్కరించుకొని భక్తులందరూ కూడా ప్రాతకాలం నుండి శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారికి విశేషంగా అభిషేకాలు, అర్చనలు గావించారు. అనంతరం సాయంకాలము ఆకాశ దీపారాధన ఉంటుంది. అలాగే భక్తులందరూ కూడా ఇట్టి ఆఖరి సోమవారం రోజున ఆ పరమేశ్వరుణ్ణి మరియు ఆ యొక్క హరిహరులని అందరినీ కూడా సేవించి ముక్తిని పొందవలసిందిగా విజ్ఞప్తి.
నల్గొండ పట్టణం బీట్ మార్కెట్లోని శ్రీ వాసవి ఉమామహేశ్వర సహిత రామకోటి స్తూప దేవాలయంలో కార్తీక మాసం చివరి సోమవారం సందర్భంగా భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. ప్రత్యేక పూజలు, అభిషేకాలు విశేషంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ chairman Oruganti Paramesh, programme chairman Madam Vishwaprasad, Gajjala Venkateswarlu, Kukkadapu Srinivas, Repala Bhadradri Ramulu, Aitha Bhanuprasad, Aruri Satyanarayana, Somavarapu Rajeswararao, Bhavana Srinivasarao, Kishan, Mittapalli Vastav తదితరులు పాల్గొన్నారు.
కాడికి పోమను, క్వశ్చన్ పేపర్ ఇస్తుందట టీచరు. ఏంది?
ఓం నమ శివాయ. శ్రీ వాసవి మాత సహిత రామకోటి స్తూప దేవాలయం నందు ఈరోజు కార్తీక మాసం 4వ సోమవారం సందర్భంగా భక్తులు 5 గంటల నుండి దేవాలయ దర్శనానికి బార్లు కట్టినారు. మరియు సాయంత్రం ఆకాశ దీపము, మహిళా భక్తులు దీపారాధన మరియు అభిషేక కార్యక్రమాల్లో పాల్గొని కార్యక్రమాన్ని
శుభ కార్యక్రమాలు కానీ అన్నీ చేసుకుంటాము. మనము శివలింగానికి అభిషేకాలు మరి సాయంత్రము దీపారాధన, ఆకాశ దీపం, మరి ఉదయం తెల్లవారుజామున కార్తీక మాసం కాబట్టి దీపాలు అందరూ 365 ఒత్తులు వెలిగించుకుంటారు.
సాయంత్రం దీపారాధన, ఆకాశ.
ఒక రోజు కాదు, సంవత్సరం మొత్తంలో ఎవరికైతే ఏమైనా వీలు కలగపోతుంటుందో వాళ్ళందరూ ఈ కార్తీక మాసంలో 360.